Hi guys, welcome to
చాలా అంటే చాలా టేస్టీ అయిన ఎగ్ ఫ్రైడ్ సేమియాని ఎంతో టేస్టీగా ఎలా తయారు చేస్తానో చూపిస్తాను, పదండి.
ఈరోజు మనం సేమియాతోని మంచి బ్రేక్ఫాస్ట్ అండ్ ఈవినింగ్ స్నాక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సేమియాతోని మనం ఎగ్ సేమియాని ఎలా చేస్తానో చూపిస్తాను, పదండి. ఒక బౌల్ పెట్టుకొని హీట్ అయ్యాక వాటర్ తగినంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక నేనైతే కప్పు వరకు సేమియాని తీసుకున్నాను కదా, ఆ సేమియాని వాటర్లో వేసేసి మంచిగా ఒక 3 మినిట్స్ ఉడికించుకోవాలి. అలాగే అందులో నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే కొంచెం ఇట్లా మనకు ముద్దలా కాకుండా పొడి పొడిగా అవుతుంది, అందుకని నేను నెయ్యి వేసాను. చూడండి, నేను చూపించే విధంగా మంచిగా సేమియాని ఉడికించుకోవాలి. సరే, ఓకే, ఉడికింది కదా. ఇంకా మనమైతే దీన్ని ఏం చేయాలి, నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. దీనిని మనం స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకుని వాటర్ పోయే వరకు స్ట్రెయిన్ చేసుకోవాలి. అలాగే కూల్ వాటర్, వేడిగా ఉంది కాబట్టి కూల్ వాటర్ మీద పోసుకుంటూ ఉంటే మనకి ముద్దలా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇంకా బౌల్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాయి కదా, ఇంకా నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. మంచి ఈజీ రెసిపీ అండి. ఎంత త్వరగా అంటే ఒక 5 నిమిషాలలోనే మనం ఈ రెసిపీని రెడీ చేసి పిల్లలకి పెట్టొచ్చు. స్కూల్కి వెళ్ళే టైంలో మనకి హడావిడిగా కాకుండా మంచిగా ఈజీగా అప్పటికప్పుడు వెంటనే చేసుకునే మంచి హెల్దీ అండ్ క్విక్ రెసిపీ అండి.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పిల్లలకి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చిన్నగా తరిగిన టమాటోని వేసుకోవాలి. నేనైతే ఒక టమాటా వేసాను, అలాగే కొంచెం నెయ్యి వేసాను, ఇంకా కారంకి తగినంత కారం వేసాను, పసుపు వేసాను. ఇంకా అన్నీ మగ్గాలి. మగ్గాయి కదా, ఇంకా నేనైతే 2 కోడిగుడ్లని వేస్తున్నాను. చూడండి, నేను ఇలా వేసాను కదా. ఇంకా మనమైతే క్యాప్ పెట్టేసి ఒక 2 అంటే 2 మినిట్స్ వదిలేయాలి. 2 మినిట్స్ తర్వాత ఇలా అయింది కదా. ఇంకా మనమైతే మెల్లిగా కదుపుకుంటూ పొడి పొడిగా ఎగ్ను అనేది రెడీ చేసుకోవాలి. ఎగ్ బుర్జీ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మనం ఇలా కదుపుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా పొడి పొడిగా అవుతుంది కదా. నేనైతే ఇంకా ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను చెప్పడం మర్చిపోయాను, మనం సేమియా ఉడికినప్పుడే అందులో సాల్ట్ వేసాను. అందులో మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఎగ్గుకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం సేమియాని వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలండి. నేను చూపించే విధంగా మెల్లిమెల్లిగా కదుపుకుంటూ కలుపుకోవాలండి. నెక్స్ట్ టేస్ట్ కోసము నేనైతే టమాటా కచప్, ఇంకా chilli sauce, chilli green sauce, vinegar, soya sauce వేసాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కదుపుకుంటూ మెల్లిగా చేసుకోవాలి. వేడి వేడిగా సేమియా ఎగ్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఇష్టంగా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఇంకా ఫిదా అయిపోతారు, మళ్ళీ మళ్ళీ కావాలి అని అడుగుతారు. ఒక్కసారి నేను చెప్పే విధానంలో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.